హలో హాయ్ అండి, welcome back to our channel. Video నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. తమ్నెల్ చూసారు కదా, సో తమ్నెల్ చూసారు కదా, మరి ఆనంది అయితే పెన్ డ్రైవ్ చూసినాక ఎంత బాధపడిందో, అసలు ఆనంది తీసుకోవాలి తీసుకోవాలనుకున్న నిర్ణయం ఏంటో అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు సండే కదండి, మీ ఇంట్లో ఏం ఏమేమి స్పెషల్ చేశారనేది నాతో షేర్ చేసుకుని, మా ఇంట్లో అయితే చికెన్ కర్రీ అయితే చేశాను. నైట్ అయితే చపాతీ చేసుకొని తిన్నాము. ఇప్పుడే అండి తినింది, తిని ఇంకొక వీడియో పోస్ట్ చేద్దామని వచ్చాను. మళ్ళీ అయితే వీడియోలో అయితే రీచ్ అయితే తగ్గిపోతుంది, ఎందుకు తగ్గిపోతుంది ఏంటనేది అర్థం కావట్లేదు. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్ ఎవరు చూసిన తర్వాత ఆనంది అయితే ఇంకా అలేఖ్య తన అలేఖ్య ఒకప్పుడు తన భర్త ప్రేమించిన అమ్మాయిని తెలుసుకున్న తర్వాత పెన్ డ్రైవరు అడగటానికి నిర్ణయించుకుంటుంది. అయితే పెన్ డ్రైవర్ అడగాలా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఇంకా ఆదిత్య దగ్గరికి అయితే వస్తుంది. ఆదిత్య అయితే ఇంకా ఆనంది నీతో ఒక విషయం మాట్లాడాలి అంటే చెప్పండి ఆదిత్య గారు అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. నేను నిన్ను ఎప్పుడన్నా మోసం చేశానా, నేను నిన్ను ఎప్పుడన్నా నీకు ఎప్పుడన్నా అబద్ధం చెప్పానా అని ఆదిత్య అంటుంటే, అదేంటి ఆదిత్య గారు, మీరు నాకు ఎప్పుడు అబద్ధం చెప్పలేదు, నన్ను మోసం చేయలేదు, అలా ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి ఆనంది అడుగుతూ ఉంటుంది. ఆనంది, నువ్వు ఇన్నాళ్ళు దివ్య అనుకుంటున్న అమ్మాయి ఎవరో కాదు, ఒకప్పుడు నేను ప్రేమించిన అలేఖ్య అని చెప్పి అనగానే తెలిసింది ఆదిత్య గారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆదిత్య. అదేంటి ఆనంది నీకు తెలిసింది ఆ విషయం అనగానే తెలిసింది ఆదిత్య గారు అని ఇంకా ఆదిత్యతో చెప్తూ ఉంటుంది. అదేంటి ఆనంది తెలుసుకో, నువ్వు నాతో ఎందుకు షేర్ చేయలేదంటే, ఏం షేర్ చేయమంటారండి చెప్పండి, ఇదిగోండి ఇప్పుడే ఈ పెన్ డ్రైవర్లో చూశానంటే ఈ పెన్ డ్రైవర్లో ఫోటోలు ఎవరు పెట్టారు, నేను పెట్టలేదు కదా అని చెప్పేసి ఇంకా ఆదిత్య ఆలోచించుకుంటూ ఉంటాడు. ఆనంది అయితే ఇంకా పెన్ డ్రైవర్ ఆదిత్య చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి ఆనంది ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటే, ఏం మాట్లాడమంటారండి చెప్పండి, మీరు ఇన్నాళ్ళు ప్రేమించింది దివ్యానేనే అని చెప్పేసి తెలుసుకోవడం నా దగ్గర ఎందుకు నిజం దాచిపెట్టారని ఆనంది అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే రోజు రోజుకి అలేఖ్యతో క్లోజ్ అవ్వటం, అలేఖ్య అయితే ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంటాను లేకపోతే నేను ఇంకా బతికి కూడా వేస్ట్ అని చెప్పి అని అంటూ ఉంటుంది. అయితే ఆ మాటలన్నీ అయితే ఆనంది అయితే వింటూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరు ఎంత ప్రాణంగా ప్రేమించుకుంటే నేను ఎందుకు ఇలా చేశాను, ఎందుకు వీళ్ళిద్దరిని విడగొట్టాలి అని చెప్పి ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే అనుకోకుండా ఆనంది ఆనంది తన జీవితానికి అడ్డు వస్తుందని చెప్పేసి అలే అదేనండి దివ్య అలేఖ్య జీవన అయితే ఒక ప్లాన్ అయితే వేస్తూ ఉంటారు. అదే ఆనంది ప్రాణాలు తీసేద్దాము అని చెప్పేసి ఆనంది ప్రాణాలు తీసేద్దామని ఇద్దరు అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఈ ప్లాన్ కనుక సక్సెస్ అయితే మనకి మన దారికి ఎవరు అడ్డురారు అని చెప్పేసి జీవన అంటుంటే, అవును జీవన ఇదిగో నువ్వు త్వరగా ఈ ఇదిగో ఈ పొడి కలిపి పాలు ఇవ్వు, నేను అక్కకి ఇచ్చొస్తాను అని చెప్పేసి అలేఖ్య అంటూ ఉంటుంది. ఆ మాటకైతే జీవన కంగ్రాట్స్, నీలో చాలా చాలా మార్పు అయితే వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు కంగ్రాట్స్ లేదు తర్వాత చెప్తాను, కానీ జీవన నువ్వు తొందరగా కానీ అని చెప్పేసి ఇంకా పాలల్లో అయితే మొత్తం అయితే కలిపేస్తారు. అది తెలియక ఆనంది దగ్గరికి అయితే చాలా వినయంగా అయితే అక్క అక్క ఇదిగో అక్క నీకు పాలు అని చెప్పి పాలు అయితే ఇస్తుంది దివ్య. ఆ పాలు అయితే ఆనంది అయితే తీసుకొని సరే దివ్య thank you, నువ్వు వెళ్ళి పనుకో ఇంకా అని చెప్పేసి చెప్పడంతో సరే అక్క ఉంటా బాయ్ అని ఇంకా దివ్య అయితే వెళ్తూ ఉంటుంది. ఇంకా ఆనంది అయితే పాలు తాగకుండా పక్కన పెట్టడంతో ఏంది ఇది పాలు తాగదా అని చెప్పేసి దివ్య ఇంకా ఆనంది దివ్యాను అలేఖ్య ఇద్దరైతే చూస్తూ ఉంటారు. సారీ అండి, దివ్యాను జీవన ఇద్దరు చూస్తూ ఉంటారు. ఇద్దరు చూస్తూ ఉండగా ఇంకా అప్పుడే అయితే ఆనంది పాలు గ్లాస్ తీసుకొని తాగుతూ ఉండగా ప్లా ఇంకా అమ్మయ్య మనం వేసిన ప్లాన్ సక్సెస్ అయింది అనగానే అక్కడైతే ఇంకా సునంద ఉండి ఏంటి మీ ఇద్దరు ఎప్పుడు చూసినా ఒకటే మాట్లాడుకుంటూ ఉంటారు, ఎంత కష్ట సుఖాలు ఉన్నా కానీ మీ ఇద్దరు మాట్లాడుకోవటం అనేది కరెక్ట్ కాదు, వెళ్ళి మీ ఇద్దరు ఎవరి దాన్ని వెళ్ళి వాళ్ళు కొనుక్కొని రెండోసారి మీ ఇద్దరు ఇలా కలిసి ఉండటం చూశానంటే అని ఇంకా సునంద అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయితే ఆనంది మాత్రం ఇంకా ఆది ఆదిత్య గారు తనని ఇష్టపడుతున్నారని, ఆదిత్య గారికి తనకి మంచి రోజులు వస్తాయని కలలు కంటూ అయితే ఇంకా పడిపోతుంది. ఆ పాలు తాగి పడిపోవడంతో అప్పుడే అక్కడికి వెళ్ళిన సునంద అయితే ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉండగా ఆదిత్య అయితే నిద్రపోతూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. మమ్మీ ఏమైంది మమ్మీ అనగానే నీ భార్య రా, నీ భార్య ఎలాంటి పరిస్థితి వచ్చిందో చూడరా అనగానే ఏముంది మమ్మీ చూడటానికి, ఇదివరకైతే నేను చెప్పాను కదా నా మనసులో మాట, ఇంకా నా దగ్గర ఏ సమాధానం అయితే లేదు అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. అయితే ఆనంది అయితే ఇంకా కళ్ళు తిరిగి పడిపోవడంతో హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇంకా అడ్మిట్ చేయడంతో ఇట్లా అంటూ ఉంటుంది, అసలు మీకు కొంచెమైనా మైండ్ ఉందా, ఎందుకు ఇలా ఇలా చేశారు అని చెప్పేసి ఇంకా హాస్పిటల్లో స్టాఫ్తో అంటూ ఉండగా ఆమెనండి రిక్వెస్ట్ చేసుకుంది. ఎంత రిక్వెస్ట్ అంటే ఆ మాటల్లో చెప్పలేనంత రిక్వెస్ట్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే ఆ ఆనంది మాత్రం పాపం ఆ పాలు తాగైతే కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆదిత్య జీ జీవన ఆదిత్య అయితే ఒక్కసారిగా అయితే ఆ గంతులు వేస్తూ ఉంటారు. గంతులు వేస్తూ ఆనందపడుతూ ఉంటారు. మరి చూద్దాం మరి వీళ్ళిద్దరు పా కలిపిన మత్తు పాలు ఆనంది తాగిందా లేదంటే ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి అండి. ఇంకెందుకు లేటు, ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. Like and share and subscribe. Okay friends, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్. నాకైతే మంచిగా నిద్ర తూకొస్తుంది, ఇంకా స్నానమే చేయలేదు. ఈ రెండు చేసి ఇంకా పనుకుంటే నిద్ర వస్తూ ఉంటుంది. అదే అందుకే ఈ ఈ వీడియోలో కొన్ని మిస్టేక్లు అయితే చెప్పాను, సారీ అయితే సారీ అని చెప్పి అంటూ ఉండగా it's okay అని చెప్పేసి ఇంకా అనుకుంటాను. చూసారు కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఏమన్నా వచ్చినా ఒక ఏది వచ్చినా ఇబ్బంది ఏం లేదని చెప్పేసి ఇంకా నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.